హాయ్ అండి, ఈరోజు మనం chinta chiguru methallu, ఎండు చేపల మెత్తాళ్లు వండుకుందామండి. దాన్ని ఎలా చేయాలో చూద్దాము. ఎండు చేపలని అట్లా క్లీన్గా సాంతం అట్లా ఒలిచేసుకోవాలండి. తలకాయ మట్టుకు కాకుండా పొట్ట మట్టుకు కూడా గిల్లేసేయాలండి మొత్తం. తర్వాత వేడి నీళ్ళల్లో కాస్త ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అట్లా ఉంచుకోవచ్చండి. మెత్తబడతాయండి మెత్తళ్ళు అనేటివి. అదిగోండి, వేడి నీళ్ళల్లో తర్వాత చన్నీళ్ళల్లో కడిగేసి ఆ మెత్తళ్ళని నేను ఒక అరగంట సేపు నానబెట్టి అట్టాగే ఉంచేసానండి. కడగ్గానే వండేసేసుకోలేదు. అప్పుడు ఎండు చేపలల్లా మెత్తబడతాయండి. ఇప్పుడు చింత చిగురిని నేను నలిపేసుకున్నానండి. తర్వాత నేను ముందుగా ఆయిల్ వేసుకుని వేపించుకున్నానండి మెత్తళ్ళని. ఎప్పుడైనా అట్లాగే చేసుకోవాలండి. అదిగోండి, అట్లా వేపించుకున్నానండి, ఎర్రగా వేపించుకుని తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుని ఆ నూనెలోనే ఉల్లిపాయలు వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని వేపుకున్నానండి. అదిగోండి, 3 వంతులు వేపుకున్నాక ఉల్లిపాయల్ని ఇప్పుడు మెత్తళ్ళు కూడా వేసి కలుపుకున్నానండి. దీనిలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కాస్త ఎక్కువే పట్టిద్దండి. వాటిని కూడా ఒక 4-5 నిమిషాలు ఉల్లిపాయలతో పాటు మెత్తళ్ళను కూడా వేపినాక చింత చిగురు వేసుకుని అదిగోండి అట్లా వేపించుకున్నానండి. మళ్ళీ 4 నిమిషాలు 3 నిమిషాలు అట్లా. తర్వాత కారం వేసి నేను అట్లా వేపించుకుని తీసేసుకుంటున్నానండి సర్వింగ్ బౌల్లోకి. ఎందుకంటే దానిలో కొంచెం వాటర్ అయినా వేసుకుంటే అది వేరేగా టేస్ట్గా ఉండిద్దండి. ఇది ఒక రకం టేస్ట్ అండి. నేను ఇట్లాగే కావాలని ఇట్లాగే చేసుకున్నానండి. వాటర్ కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా దగ్గరగా వచ్చిన తర్వాత కట్టేసుకోవచ్చండి. అప్పుడు చాలా టేస్ట్గా ఉండిద్దండి అట్లా తినేవాళ్ళకి. Please subscribe.